నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని విజయ టాకీస్ ఏరియాలో కల కనకదుర్గా దేవాలయంలో hindusammelan శుక్రవారం రాత్రి వైభవంగా నిర్వహించారు. వందలాదిగా మహిళలు, పురుషులు, చిన్నారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. Rss హిందూ చైతన్య వేదిక నాయకులు, మహిళలు పాల్గొన్నారు. స్వామీజీ శ్రీశైలం సంబంధించిన దత్తసాయి ఆశ్రమ స్వామీజీ రుద్ర శివానంద సరస్వతి అనుగ్రహ భాషణ భక్తులను అలరించింది.
గ్రామాల్లో కూడా ఎనిమిది, తొమ్మిది, పది తరగతి చదివే విద్యార్థులకు కూడా అలవాటు అయిపోయింది. మరి వాళ్ళు ఎవరు రక్షించాలి, వాళ్ళకి ఎవరు అర్థం చేయించాలి, వాళ్ళకి ఎవరు ఆ సంస్కారం నేర్పించాలి? కాబట్టి దీని మీద దృష్టి లేదు. తల్లిదండ్రులు కేవలం పిల్లల్ని బడికి పంపిస్తే సరిపోతుందా? కాదు కదా. బడిలో చదువు నేర్పిస్తారు, తెలుగు, ఆంగ్లము, హిందీ, గణితము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము ఇవి నేర్పిస్తారు. మరి సంస్కారం ఎవరు నేర్పిస్తారు? ఆంగ్ల మాధ్యమంలో చదివిస్తున్నాం, తప్పు లేదు. కానీ మాతృభాష వచ్చా? తొంభై మందిని మనం వంద మందిలో సుమారుగా తొంభై మంది పైన స్పష్టంగా తెలుగు మాట్లాడటము, తెలుగు రాయడము, తెలుగు చదవడం రాదు ఈరోజు. మాతృభాషనే మనం దూరం చేస్తున్నాం అంటే మన తల్లిని మనం దూరం చేసుకుంటున్నాం కదా మరి. కాబట్టి మాతృభాష మా మా మాతృభాష అని పెట్టారు. విద్యాభ్యాసం మాతృభాషలో ఉండాలి. ప్రాథమిక విద్య ఐదో తరగతి వరకు తప్పనిసరిగా తెలుగులో చదివించాలి, తెలుగు మాధ్యమంలో చదివించాలి.
కొన్ని వందలు వేల సంవత్సరాల పూర్వమే ఆ రాగి పాత్రకున్న మహత్యాన్ని తెలుసుకొని మన దైనందిన జీవితంలోనూ మరియు మన దేవాలయంలోనూ నిక్షిప్తం చేసి ఈ ప్రకృతిలో ఉన్న ఎన్నో తరంగాలని మనకి మన యొక్క శరీరానికి మనకి అందించడానికి వాళ్ళు చేసిన ప్రయత్నమే, చూపించిన మార్గమే ఆ యంత్రం. ఆ యంత్రము భూమిలో నుండి ఉన్న ఆ తరంగాలను తీసుకొని మనం దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు ఆ కలశము, ఆ యొక్క మూల విగ్రహము, దాని కింద ఉన్న యంత్రము మీకు ఆ యొక్క తరంగాలను ప్రసరింపజేస్తూ మీ కల్మషాలను తొలగిస్తూ మీ పాపాలను తొలగిస్తూ మీకు పుణ్యాన్ని అందిస్తుంది. ఇక వచ్చేసి మీరు గుడికి ఎందుకు పోవాలి అనే ఒక మీమాంస వదిలేసి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు, మూడు ప్రదక్షిణలు కానీ, ఐదు ప్రదక్షిణలు కానీ, ఏడు ప్రదక్షిణలు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ మీరు ప్రదక్షిణ చేసే క్రమంలో మీ మనస్సు అంతా కూడా ఏకాగ్ర చిత్తంగా ఏ ఆలోచన లేకుండా నామస్మరణ చేసుకుంటూ మీరు ప్రదక్షిణ చేస్తూ ఉంటే మీ పాపాలన్నీ వెళ్ళిపోయి మీకేం దొరుకుతుంది? పుణ్యం. ఈ పుణ్యం వల్ల ఏమవుతుంది? మీరు, మీ కుటుంబము, మీ పిల్లలందరూ కూడా ఒక ఉపకరణం అవుతుంది.
Thank you for watching Agni twenty four talks.